ఖమ్మం నగరంలోని వికాస్ డిగ్రీ కళాశాల సమీపంలోని గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభ్యమైంది. ఇరుకు సందులో మృతదేహం ఉండి దుర్వాసన వస్తుంది. దీంతో అటుగా వెళ్లేందుకు ఎవరూ సాహసించలేకపోయారు. ఈ క్రమంలో వన్ టౌన్ పోలీసులు అన్నం సేవా ఫౌండేషన్ నిర్వాహకుడు శ్రీనివాసరావుకు సమాచారం ఇచ్చారు. తన సిబ్బందితో అక్కడకు వెళ్లిన అన్నం ఇరుకు సందులోకి అతి కష్టం మీద అక్కడకు చేరుకొని మృతదేహాన్ని బయటకు తీశారు. అనంతరం పోలీసుల సూచనతో మార్చురికి తరలించారు. మృతుడి వివరాలు తెలియకపోవడంతో గుర్తు తెలియని మృతిగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. శ్రీనివాసరావు చేస్తున్న సామాజిక కార్యక్రమాలపై స్థానికులు, పోలీసులు, వివిధ శాఖల అధికారులు ప్రశంసిస్తున్నారు.
बाहर है, बाहर अंदर जाना है।
अरे तो पकड़ क्या पकड़ा है? गाड़ी का दरवाजा खोलो।
बाहर।
गाड़ी का दरवाजा खोलो।